కామారెడ్డి జిల్లా బాన్సువాడ కల్కి చెరువులో ఉచిత చేప పిల్లలను ప్రభుత్వ సలహాదారు పోచారం శ్రీనివాసరెడ్డి, సబ్ కలెక్టర్ కిరణ్మయి విడుదల చేశారు. చేప పిల్లల సైజు చిన్నగా ఉండడంతో అధికారులపై పోచారం శ్రీనివాసరెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఇరవై ఆరు వేల చెరువులలో ఎనభై రెండు కోట్ల చేప పిల్లలను విడుదల చేస్తున్నట్లు పోచారం తెలిపారు. ఈ పథకం దేశంలో ఎక్కడా లేని విధంగా తెలంగాణలో వందకు వంద శాతం సబ్సిడీతో ఉచితంగా చేప పిల్లలను ప్రభుత్వం తరపున పంపిణీ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. ఎనభై నుండి వంద మిల్లీమీటర్ల సైజులో ఉన్న చేప పిల్లలను మాత్రమే నీటిలో వదలాలి అని, వాటికన్నా చిన్న చేపలను వదలవద్దు అని, వాటిని పెద్ద చేపల ఆహారంగా తినేస్తాయి అని ఆయన అధికారులకు సూచించారు. పోచారం శ్రీనివాసరెడ్డి ఆగ్రహం చేసినప్పటికీ కాంట్రాక్టర్తో అధికారులు కుమ్మక్కై చిన్న సైజు చేపలను యథావిధిగా చెరువులో చిన్న చేప పిల్లలను వదిలిపెట్టారు.
ఉంటాయి బతుకుతా ఏమైనా మీరు చూసుకోరా? ఇవన్నీ కళ్ళు కనబడతలేవా?
చేప పిల్లల కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు శాసనసభాపతి, మరి ఈరోజు బాన్సువాడ నియోజకవర్గ శాసనసభ్యులు అని ప్రతి సంవత్సరము కలికి చెరువుని ఎంపిక చేసుకొని ఇది
పిల్లల్లో పదహారు పాయింట్ లక్షల చేప పిల్లల విత్తనాలు చేయడం జరుగుతుంది సార్. ఇది సార్ బ్రీఫ్గా. తర్వాత గౌరవ.
ఉంటున్నటువంటి ప్రజాప్రతినిధులకు, మరి మత్స్యకారులు వివిధ గ్రామాల నుంచి వచ్చినటువంటి సోదరులందరికీ కూడా మరి మా గంగపుత్రుల తరపున నమస్తే. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా ఉచిత చేప పిల్లలు ఇచ్చిండ్రు. మరి ఈ రోజు కాంగ్రెస్ దిశగా అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకు.
రాష్ట్రంలో మత్స్య కార్మికుల యొక్క అభ్యున్నతి కోసం అధిక లాభాలతో మత్స్య కార్మికులు ముందుకు వెళ్లాలనే ఉద్దేశంతో చేప పిల్లలను రాష్ట్రంలో ఇరవై ఆరు వేల చెరువులలో ఎనభై రెండు కోట్ల చేప పిల్లలను రాష్ట్ర ప్రభుత్వం నూటికి నూరు శాతం సబ్సిడీ పైన సరఫరా చేయడం జరుగుతూ ఉంది. ఈ పథకము దేశంలో ఎక్కడ లేదు. నూటికి నూరు శాతం చేప పిల్లలను విత్తనాన్ని ఉచితంగా చెరువులలో వేయటం అనేది ఒక కేవలం తెలంగాణలో మాత్రమే ఉంది.
కానీ చిన్న చేప తీసుకొచ్చి చేస్తే అది పెద్ద చేప తినేస్తే పెరగని చనిపోతాయి. కాబట్టి ఎనభై మిల్లీమీటర్ నుంచి వంద మిల్లీమీటర్ల లోపు ఉన్నటువంటి చేపను మాత్రమే మనం ఇందులో అనుమతి ఇవ్వాలి. మనం పుక్యమిస్తలేడు ఎవడు, టెండర్ వేస్తున్నారు, తీసుకొస్తున్నాం. కాబట్టి అధికారులకు ఉన్న మనవి, మీ మత్స్యశాఖ డిపార్ట్మెంట్ ఉందే మత్స్య కార్మికుల యొక్క అభివృద్ధి కోసం, మీకు ఇంకో పని లేదు. పొలం కాడ పొమ్మన్నది చెప్పలేదు, చెరువు కాడికి పొమ్మన్నది చెప్పలేదు, కట్టకాడికి పొమ్మని చెప్పలేదు. వాళ్ళు ఎట్లా బాగుపడతారు, వాళ్ళకి ఎట్లా లాభాలు వస్తాయి, వాళ్ళు ఏ విధంగా కుటుంబాలు బాగు చేసుకుంటారు అనేది మీ ఆలోచన ఉండాలి. మత్స్య కార్మిక department is meant for the welfare of the fishery community.